ఈరోజు వేదాల్లో వైజ్ఞానిక విశేషాలు. వేదాల్లో ఉన్నవన్నీ కూడా వైజ్ఞానిక విశేషాలే వాళ్ళు పొందుపరిచారు. అది తెలియని వాళ్ళు అర్థం చేసుకోక కొన్ని కొన్ని రకాలుగా అపార్థాలు చేసుకుంటారు. కానీ అన్నీ వైజ్ఞానిక పరంగానే ఉంటాయి అన్నీ కూడా. అట్లాగే నవశక్తులు, నవావరణాలు, నవరాత్రులు అనే సంప్రదాయాలు మనకి ఏర్పడినాయి. శ్రీచక్రంలో నవావరణలు ఉన్నాయి అని చెప్తారు. అంటే 9 ఆవరణలు. ఆ ఆవరణల పేర్లు, తర్వాత ఆ చక్రం పేరు చెప్తున్నారు, తెలుసుకుందాం. ఒకటి భూపురత్రయము అన్నారు. దానికి త్రైలోక్య మోహన చక్రము అని పేరు. 2 షోడశదళ పద్మం, దానికి సర్వాశా పరిపూరక చక్రం అని. మూడవది అష్టదళ పద్మం, సర్వసంక్షోభిణీ చక్రం. 4 చతుర్దశారం, సర్వ సౌభాగ్య చక్రం. 5 బహుర్దశారం, సర్వార్థ సాధక చక్రం. 6 అంతర్దశారం, సర్వరక్షాకార చక్రం. 7 అష్టకోణం, సర్వరోగహర చక్రం. త్రికోణం 8 సర్వసిద్ధిప్రద చక్రం. 9 బిందువు, సర్వానందమయ చక్రము అంటారు. శ్రీచక్రంలో ఉన్న మొత్తం త్రిభుజాల సంఖ్య 49 త్రిభుజాలు ఉన్నాయి. అంటే 3 కోణాలు ఉన్నటువంటివి 49 ఉన్నాయి. మొత్తం పద్మాల సంఖ్య 24. మరి మొత్తం వృత్తాల సంఖ్య 7 బిందువుతో కలిసి. శ్రీచక్రం మానవ దేహం. ఇలా నవావరణాత్మకంగా ఉన్న ఈ శ్రీచక్రానికి మానవ శరీరానికి ఏమీ భేదం లేదు, రెండు ఒకటే. మరి అనుసంధానం చెయ్యాలని శాస్త్రం చెప్తోంది. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అన్నారు. అంటే మన దేహమే దేవాలయం, లోపల ఉన్నటువంటి జీవుడే అక్కడి దేవుడు. మనకి ఉన్నటువంటి అజ్ఞానమే నిర్మాల్యం. నిర్మాల్యం అంటే మనం పూజ చేసినవి తెల్లారికి వడిలిపోయి ఉంటాయి కదా, వాటిని నిర్మాల్యం అంటారు.
ఏ నాన్న టేప్ ఆ కట్టు మీద పెట్టేశారా? అరుగు మీద పెట్టి వదిలేశారు.
ఆ దొడ్డోకి వెళ్ళారేమరా.
ఆ నిర్మాల్యాన్ని తీసేయాలి. మళ్ళీ కొత్త పూలని పూజ చేయాలి. ఆ నిర్మాల్యం సూర్యోదయం అయ్యేసరికి దేవుడి దగ్గర నిర్మాల్యం స్నానం చేసి మనం ఆ తెల్లారి లోపల నిర్మాల్యం తీసేయాలట. అది పద్ధతి అసలు. దాన్ని ఆ నిర్మాల్యాన్ని తీసేస్తారు. ఆ దేవుడే నేననే భావనే పూజ. ఆ భావంతోనే ఆయన్ని అర్చించాలి. అష్టాచక్ర నవద్వార దేవానాం పూర్వయోధ్య తస్యాగం హిరణ్మయ కోశ స్వర్గోలోకో జ్యోతిషావృత. ఇది యజుర్వేదంలో ఉంది. ఒకానొక దేవపురం ఉంది, దానికి గల చక్రాలు 8 ఉన్నాయి, ద్వారాలు 9. దాన్ని గెలవటం చాలా కష్టం. ఆ నగరంలో ఉన్న కంగారు కోసమే జ్యోతిర్మయమైన స్వర్గలోకం అన్నారు. ఇలాంటి మంత్రాలన్నీ కూడా నిగూఢ సంకేతాలతో నిండి ఉన్నాయి. మనం ఇప్పుడు వైజ్ఞానిక దృష్టితో మాట్లాడుకుంటున్నాం కనుక ఆధ్యాత్మిక విషయాలను అలా ఉంచి వైజ్ఞానిక దృష్టితో వీటి సమన్వయాన్ని పరిశీలిద్దాం. శ్రీచక్రపరంగా సమన్వయం చేద్దాం. శ్రీచక్రంలో నవావరణలు ఉన్నాయని ఇందాకే చెప్పుకున్నాం కదా, వాటి పేర్లు కూడా చెప్పుకున్నాం. వాటిలో బహిర్దశార అంతర్దశారాలను కలిపేస్తే ఇప్పుడు శ్రీచక్రం అష్టాచక్ర అవుతుంది. నవద్వార అంటే నవ త్రికోణాలు. శ్రీచక్రంలో 4 శివ త్రికోణాలు, 5 శక్తి త్రికోణాలు అవుతాయి. వాటినే నవద్వారాలుగా మనకి చెప్తారు. పై మంత్రం నిర్దేశిస్తోంది ఈ విధంగా. మరి శ్రీచక్రంలో 9 త్రికోణాలు ఉంటాయనే దానికి ప్రమాణంగా శంకర భగవత్పాదుల వారి సౌందర్య లహరిలోని ఈ క్రింది శ్లోకాన్ని మనం స్వీకరించవచ్చు. శ్లోకం: చతుర్భిః శ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిः చతుశ్చత్వారింశద్వసుదళకళాస్త్ర త్రివల త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణాః పరిణతాః. ఇది సౌందర్యలహరిలో శ్లోకం. తాత్పర్యం: తల్లి, నీకు నిలయమైన శ్రీచక్రం, శివ కోణాలు 4, శక్తి కోణాలు 5 కలిపి
ఇప్పుడు.
తల్లి, నీకు నిలయమైన శ్రీచక్రం శివకోణాలు 4, శక్తి కోణాలు 5, 9 మూల ప్రకృతులు, అష్టదళ, షోడశదళ, త్రివలయ భూపురత్రయాల్లో మొత్తం 44 అంచులున్నాయి. శ్రీచక్రంలో త్రికోణ, అష్టకోణ, దశకోణద్వయ, చతుర్దశ కోణాలనే 5 శక్తి చక్రాలు, బిందు, అష్టదళ, షోడశదళ, చతురస్రాలు అనే 4 శివచక్రాలు. ఇది నవ చక్రాత్మకం, 9 చక్రాలతో కూడుకున్నది. శివశక్తులు రెండూ కలిస్తే రూపం అవుతుంది. ఇక శరీరపరంగా సమన్వయం చేసుకుంటే శరీరంలోని షట్చక్రాలు, సహస్రారం, లంబికాగ్ర కమలం అంటారు. వీటిని కలిపితే శరీరం అష్టాచక్ర అవుతుంది. ఇక శరీరంలోని నవరంధ్రాలే నవద్వారాలు. ఈ విధంగా అష్టాచక్ర నవద్వార అనే మంత్రాన్ని శ్రీచక్రానికి శరీరానికి కూడా సమన్వయించుకోవాలని పెద్దలు చెప్తారు. ఇక విజ్ఞాన శాస్త్రపరంగా పరిశీలిద్దాం. పై అనే రేషియో ఒకటి ఉంది. దీని విలువ 1,61,80,339. ఈ పై రేషియో చాలా రకాల ఆర్గానిక్ బాడీస్లో కనిపిస్తుంది. ఉదాహరణకి మనిషి వేళ్లలో మొదటి ఎముక రెండవ ఎముకల రేషియోపై 1618 రెండవ ఎముక, మూడవ ఎముకల రేషియో కూడా పై 1618. కాళ్ళ కీళ్ళ ఎముకల్లో కూడా ఈ రేషియో ఇలాగే ఉంటుంది. చిత్రం ఏమిటంటే శ్రీచక్రంలో ఉన్న వృత్తాల వ్యాసార్థాల రేషియో కూడా పై రేషియోలోనే ఉందని ప్రొఫెసర్ పీసపాటి వెంకట గోపాలకృష్ణమూర్తి గారు నిరూపించారు. ఇది మనకి వేదాల్లో ఉన్న వైజ్ఞానిక విశేషాలు, శ్రీచక్రంలో ఉన్నటువంటి మరి ఆ నవావరణలు, చక్రాలు, వాటి యొక్క స్థితి అన్నీ కూడా మనకి మరి వైజ్ఞానికంగా సమన్వయం చేసి చెప్పారు. శరీరానికి సమన్వయం చేసి చెప్పారు. ఇది ఇంతవరకు చక్కగా మనం తెలుసుకున్నాం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.